ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా మనకు వరుసపెట్టి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి జనవరి 1కి మనకు జాబ్ క్యాలెండర్ కూడా రాబోతుంది. కాబట్టి వరుసపెట్టి నోటిఫికేషన్స్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, అదేవిధంగా ఎండోమెంట్ ఆఫీసర్, అదేవిధంగా మనకు పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వరుస పెట్టి అన్ని నోటిఫికేషన్స్ మనకు రాబోతున్నాయి. కాబట్టి అన్ని ఉద్యోగాలకు సెట్ అయ్యే విధంగా Aarush Eduzone integrated mentorship program అయితే స్టార్ట్ చేస్తుంది. సో ఈ ప్రోగ్రామ్ వ్యాలిడిటీ 2 సంవత్సరాలు ఉంటుంది. 2 సంవత్సరాల్లో 100% జాబ్ గ్యారంటీ అనే కాన్సెప్ట్తో, ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫీజు అనేటువంటిది 2000 ఉంటుంది. A to Z content, materials కానీ, బిట్ బ్యాంక్స్ కానీ, టెస్ట్ సిరీస్ కానీ, అదేవిధంగా డైలీ షెడ్యూల్ కానీ, డైలీ టెస్టులు కానీ, వ్యక్తిగత పర్యవేక్షణ కానీ, అదేవిధంగా లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు కానీ, మొత్తం A to Z content 2 సంవత్సరాలకి కేవలం 2000 రూపాయలకే ఉంటుంది. సో ఈ బ్యాచ్కి అనేటువంటిది 50 మందినే తీసుకుంటాం. ఎప్పటిలాగే నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే మెంటార్షిప్ ప్రోగ్రాంలో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వద్దు. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి APPSC group 2 mains postpone అవుతుందా లేదా, ఇదే మనకు వీడియోస్ రూపంలో కానీ, మనకి మన టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ, వాట్సాప్లో కానీ ఇదే అంశం విపరీతంగా సర్క్యులేట్ అవుతూ ఉంది. ఎవరు ఒపీనియన్స్ వాళ్ళు చెబుతూనే ఉన్నారు, బట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు అవుతూనే ఉన్నారు. అసలు నా ఒపీనియన్ ఏంటి, ఇది మనకి పోస్ట్ పోన్ అవుతుందా లేదా, అదేవిధంగా ఎన్ని నెలలు పోస్ట్ పోన్ అవుతుంది అవితే, అదేవిధంగా మరి 1400 గ్రూప్ 2 ఉద్యోగాలు ఖాళీలు అనేటువంటివి నారా లోకేష్ గారు తెప్పించుకున్నారని చెప్పేసి మనకు రీసెంట్గా సోదరుడు సిద్దిక్ మనకు తెలియజేయడం జరిగింది. సో మరి 1400కు సంబంధించి గ్రూప్ 2 ఉద్యోగాలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు వచ్చేటువంటి అవకాశం ఉంది, అదేవిధంగా మరి గ్రూప్ 2 రద్దు అని అంటున్నారు అప్పుడప్పుడు, ఇందులో ఎంత వాస్తవం ఉంది అనేటువంటి అంశాలన్నీ కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ కనుక చూసినట్లయితే మనకు గ్రూప్ 2 మెయిన్స్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవుతుందా లేదా, అదేవిధంగా అవ్వాలా వద్దా. ఇక్కడ నేను మిగిలిన వారిలాగా గోడ మీద పిల్లలాగా అయితే మంచిది, అవ్వకపోయినా మంచిది, అటువైపు కొంతమంది ఉన్నారు, ఇటువైపు కొంతమంది ఉన్నారు, అవ్వదనుకునే చదవండి ఇట్లాగా నేను చెప్పను. నా ఒపీనియన్ ఏంటనేటువంటిది చెబుతాను, అది మీరు యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. గ్రూప్ 2 పోస్ట్ పోన్ అనేటువంటిది ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించి ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే. ఎందువల్ల అంటే ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఇంతకు ముందు కూడా. ఈ 1:100 అనేటువంటిది అఫీషియల్గా మనకి ఎప్పుడు కూడా ఇస్తామని మనకు వెబ్సైట్లో చెప్పలేదు. చెప్పకుండా ట్విట్టర్లో అక్కడక్కడ చెప్పడం, ఇస్తారా లేదనేది ఒక కన్ఫ్యూజన్. అంటే గ్రూప్ 1 సిలబస్ మారిపోయింది అని ట్విట్టర్లో హడావిడి చేసి తర్వాత పాత సిలబస్తో ఇచ్చేశారు. అలాగే ఈ 1:100 అని కూడా ట్విట్టర్లో అనౌన్స్ చేశారు తప్ప మనకి అఫీషియల్గా వెబ్సైట్లో ముందు చెప్పలేదు. చెప్పకపోవడం ఇది కూడా అలాగే జరుగుద్దేమో అని చాలామంది ప్రిపరేషన్ అనేటువంటిది ఆపేస్తే సడన్గా 1:100 యాక్సెప్ట్ చేశారు. మరి ఆ 1:100 ఇచ్చినప్పుడు అప్పటి నుంచి ప్రిపరేషన్ మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు. దాంతోపాటుగా దాదాపుగా ఒక మనకి ఈ క్వాలిఫై అయినటువంటి వాళ్ళు 40,000 మంది పైగా ఈ ఎలక్షన్ డ్యూటీస్లో గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఉన్నారు. అదేవిధంగా సిలబస్ అనేటువంటిది విపరీతమైనటువంటి ఎకానమీ కానీ సైన్స్ అండ్ టెక్నాలజీ అనేటువంటివి ఒక సముద్రం లాంటి సిలబస్ ఉంది. ఈ టైం అనేటువంటిది సరిపోదు. దాంతోపాటుగా కొత్త ప్రభుత్వం వచ్చింది, మనం డేటాను అప్డేట్ చేసుకోవాలి ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో కనుక చూసుకున్నట్లయితే. ఎందువల్లంటే మనకి పథకాలు అనేటువంటివి మారుతున్నాయి, బడ్జెట్ అనేటువంటిది రీసెంట్గా మనకు ఇంటర్మ్ బడ్జెట్ మాత్రమే వచ్చింది, ఇప్పుడు పూర్తి స్థాయి బడ్జెట్ అనేటువంటిది రాబోతుంది. సో బడ్జెట్, ఎకనామిక్ సర్వేలు, పథకాలు అనేటువంటివి ఎకానమీలో మనకి ఏపీ ఎకానమీలో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పాత గవర్నమెంట్కి సంబంధించిన వచ్చేటువంటి అవకాశం లేదు. కొత్త గవర్నమెంట్కి రావాలంటే బడ్జెట్ ఇంకా మనకు జూలై తర్వాత ప్రవేశపెట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీటిని మనం అప్డేట్ చేసుకోవాలన్నా సరే పోస్ట్పోన్ అవ్వాల్సిందే. ప్రభుత్వ ఉద్యోగుల తరపున మనం ఆలోచించినా సరే పోస్ట్పోన్ కావాల్సిందే. దాంతోపాటుగా ఎవరైతే కన్ఫ్యూజన్లో ఉండి తీస్తారా 100 ఇస్తారా లేదా అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉండి ప్రిపరేషన్ ఎవరైతే చేయలేదో, వాళ్ళకి సరిపోవట్లేదో మనకి టైం అనేటువంటిది వాళ్ళ కోసమైనా పోస్ట్పోన్ చేయాల్సిందే. కేవలం ఒక 10% మెంబర్స్ మాత్రమే పోస్ట్పోన్ వద్దంటుంటారు. అదేవిధంగా కింద పోస్ట్పోన్ వద్దు అని కామెంట్ చేసేవాళ్ళు 90% నాకు తెలిసి ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వాళ్ళు మాత్రమే కామెంట్స్ చేస్తారు, ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు. సో ఇట్లా కాబట్టి పోస్ట్ పోన్ అనేటువంటిది 100% జరిగి తీరాల్సిందే. కాబట్టి నిరుద్యోగ పోరాట సమితి సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ముఖ్యమంత్రి గారిని కలిశారు, అదేవిధంగా లోకేష్ గారిని కలిశారు. దీన్ని బట్టి వాళ్ళు చెప్తున్నది ఏంటంటే అసలు డ్యామ్ షూర్గా పోస్ట్ పోన్ అవుతుంది, ఒక 10 రోజుల్లో మీకు ఈ శుభవార్త అందుతుంది అని వాళ్ళు మనకి టెలిగ్రామ్ గ్రూప్స్లో వీటిలో తెలియజేస్తున్నారు. ఇంతకు ముందు కంటే కూడా ఇప్పుడు నిరుద్యోగ పోరాట సమితి అంటే వారు ప్రభుత్వంతో ఒక మంచి సత్సంబంధం అయితే ఉంది. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఈసారి చేసేటువంటి అవకాశం అయితే ఉంది. పోస్ట్ పోనే 90% అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ స్టాండ్ తీసుకున్నారు. లేకపోతే అందులో అంటే వాస్తవికత లేదు, లేదంటే అందులో కరెక్ట్ కాదు అడుగుతున్నటువంటి కోరిక అని ఉంటే వాళ్ళ స్టాండ్ తీసుకుని ఉండేవారు కాదు. కాబట్టి వాళ్ళు కూడా అదే అనుకుంటున్నారు. ఎవరైతే స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పగలుగుతారో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు. అటు ఇటు చెప్పలేని వాళ్ళు అయితే అవుతుంది, అవదైతే అవ్వదు, అవ్వలేదని చదువుకోండి, ముందు నేను చెప్పేస్తే తర్వాత అవ్వకపోతే మీరు నష్టపోతారు, ఇట్లా కానీ తప్పించుకునేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. బట్ అట్లా కాదు, పోస్ట్ పోన్ అవ్వాలి, అవి తీరాలి, అవుతుంది కూడా. మరి ఎప్పుడు పెట్టేటువంటి ఛాన్స్ ఉంది అని అంటే మరి 2 నెలలు నిరుద్యోగ సోదరులు అడిగారు కాబట్టి ఏ అక్టోబర్ ఆర్ నవంబర్ మనకు ఒక 60 రోజులు ఎక్స్ట్రా వచ్చిందని చెప్పుకొని 60 రోజులు కరెంట్ టాపిక్స్ని బేస్ చేసుకొని చదువుకోవడం అనేటువంటిది మంచి లక్షణం ఉంటుంది. ఖచ్చితంగా 99.9% అవుతుంది కాబట్టి పోస్ట్పోన్ అవుతుంది. కాబట్టి మీరు ప్రిపరేషన్ని పరుగులు పెట్టించాల్సిన సమయం అనేటువంటిది వచ్చింది. అంటే ఈ 60 రోజులు అనేటువంటిది ఇంకా ఉపయోగించుకోవాలి, ఎక్కువ ఉపయోగించుకొని ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనకి జాబ్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ పెరిగేటువంటి రోజులు ఈ రోజులకి సరైనటువంటి ఒక షెడ్యూల్ వేసుకుని అయితే మీరు జాయిన్ అవ్వండి, సారీ ప్రిపేర్ అవ్వండి. ఇక కొత్త నోటిఫికేషన్ ఎవరైతే మన 4 లక్షల మందిలో 90,000 మంది మాత్రమే ఇక్కడ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యారు. మరి మిగిలినటువంటి వాళ్ళు ఇంకా మళ్ళీ మరొక నోటిఫికేషన్కి వెళ్ళేవాళ్ళు, రీసెంట్గా డిగ్రీ కంప్లీట్ అయ్యేటువంటి వాళ్ళు, మనకి జూన్లో మనకి డిగ్రీ కంప్లీట్ అయినటువంటి కొత్త పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా మరొక నోటిఫికేషన్ అయితే కావాలి. సో మరి మరొక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే ఇంతకు ముందు ప్రభుత్వం లాగా మనకి 5 ఏళ్ళు ఏడిపించేస్తారా అంటే వాళ్ళ ప్రభుత్వంలో ఆ తప్పు చేశారు కాబట్టి వాళ్ళు ఎన్ని చేసినప్పటికీ కూడా నిరుద్యోగుల విషయంలో మాత్రం బ్లైండ్గా ఉన్నారు కాబట్టి ఆ పరిస్థితి వాళ్ళకి వచ్చింది. కానీ ఈసారి మాత్రం వీళ్ళు ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది 100% ఇస్తాం ఎవ్రీ ఇయర్ అని చెప్పి మనకి గెలిచిన వెంటనే మాట్లాడినటువంటి మొదటి మనకి మీడియా సమావేశంలోనే చంద్రబాబు గారు చెప్పారు. పదే పదే లోకేష్ గారు మనకి యువగళంలో నెంబర్ ఆఫ్ టైమ్స్ చెప్పడం జరిగింది. పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ భర్తీ చేయించేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని పవన్ కళ్యాణ్ చెప్పడం జరిగింది. కాబట్టి మనకు నోటిఫికేషన్స్ అనేటువంటివి ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ వస్తూనే ఉంటాయి ఇక మీదట. ఎందుకంటే నిరుద్యోగులు 70 రేంజ్లో ఉంటుంది అనేటువంటిది మనకి ఏపీ కానీ తెలంగాణ కానీ ఆల్రెడీ చూడడం జరిగింది. కాబట్టి మనకు నోటిఫికేషన్స్ అనేటువంటివి వస్తాయి. జనవరి 1న క్యాలెండర్ ఉంటుంది. అంటే జనవరి క్యాలెండర్ వచ్చే లోపు ఈ గ్రూప్ 2 క్లోజ్ అయిపోతుంది అనమాట. క్లోజ్ అయ్యే విధంగా అంటే మెయిన్స్ అయిపోతే ఇంకేముంటుంది? సో మరి సిపిటి ఉంటుందా క్యాన్సిల్ అనేటువంటిది విషయం తర్వాత చూసుకోవాలి. యాక్చువల్గా సిపిటి అనేటువంటిది ట్రైనింగ్లో ఒక భాగంగా కంప్యూటర్ వాళ్ళు నేర్పించాలి. కానీ ట్రైనింగ్ వాళ్ళు ఇవ్వాల్సినటువంటి ట్రైనింగ్కి మనకు టెస్ట్ పెట్టి మీరు డిస్క్వాలిఫై చేయడం అనేటువంటిది అసలు సరైనటువంటి పద్ధతి కాదు. కాబట్టి దాని విషయం అనేటువంటి తర్వాత చూద్దాం. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఖచ్చితంగా నోటిఫికేషన్లు వరుస పెట్టి వస్తాయి. కానీ భారీ సంఖ్యలో అంటే వరుసగా ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తూ భర్తీ చేస్తూ ఉన్నారో అప్పుడు మనకి పెద్ద పెద్ద నెంబర్స్ అనేటువంటి ఉండవు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఫుల్ టైం ప్రిపరేషన్ అనేటువంటిది ఫైనాన్షియల్గా స్టెబిలిటీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చేయాలి. కానీ మ్యాక్సిమం పార్ట్ టైం ప్రిపరేషన్, అదేవిధంగా ప్లాన్ బితో అనేటువంటిది ప్రిపేర్ అవ్వడం అనేటువంటి మంచిది. కాబట్టి మనకి జనవరి 1 జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రాబోతుంది. 1400 వేకెన్సీస్ గ్రూప్ 2 మరి ఒక 1400 ఉన్నాయని మొన్న సిద్దిక్ గారు మనకి ఒక యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగింది. అది లోకేష్ గారు ఆ ఖాళీలు కూడా దగ్గర తీసుకున్నారు, రప్పించుకున్నారు అని కూడా తెలియచేయడం జరిగింది. కాబట్టి జనవరిలో మనకి జాబ్ క్యాలెండర్తో భాగంగా గ్రూప్ 2 కొత్త నోటిఫికేషన్ వస్తుంది. అంటే ఇక్కడ ఇంకేం జరుగుతుంది అంటే ఈ కొత్త ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ అనేటువంటి కాన్సెప్ట్ తీసుకురావడం వల్ల ఈ గ్రూప్ 2 అనేటువంటిది ఒక నిరంతర సైకిల్ లాగా ఉంటుందన్నమాట. అంటే ప్రిపేర్ అవ్వడం, జాబ్ కొట్టుకోవడం, ఒకవేళ అవ్వకపోతే అంటే క్వాలిఫై కాలేదు, జాబ్ రాకపోతే మరొక నోటిఫికేషన్ వెంటనే మనకి రెడీగా ఉంటుంది కాబట్టి దాన్ని ప్రిపేర్ అవ్వడం. ఇట్లా మనం ఒక సైకిల్లో అంటే ఎస్ఎస్సి కానీ లేదంటే మనకు యూపీఎస్సి కానీ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో ఒక సైకిల్లో అట్లా మనం ఈ నిరంతర ప్రక్రియలాగా ఈ ప్రిపరేషన్ అనేటువంటిది ఉంటుంది. దీనివల్ల ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాన్ఫిడెన్స్ అనేటువంటిది అభ్యర్థుల్లో మెరుగుపడుతుంది. కాబట్టి 100% మీకు జాబ్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఒక సీరియస్గా ప్రిపేర్ అవడానికి ఒక ధైర్యం అనేటువంటి ఉంటుంది. అది ఎన్ని పోస్టులు అయినా అవ్వండి, 100 పోస్టులు, 200 పోస్టులు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి ధైర్యం అనేటువంటిది ఉండే విధంగా ఉంది. కాబట్టి వరుస పెట్టి నోటిఫికేషన్లు వస్తాయి, రావా వస్తాయి అనేటువంటి నెగిటివిటీని తీసేయండి. అదేవిధంగా ఎవరైతే పోస్ట్ పోన్ గురించి అడుగుతున్నారో వాళ్ళని అర్థం చేసుకోండి. నెంబర్ ఆఫ్ కాజెస్ ఉన్నాయి పోస్ట్ పోన్ గురించి అడగడం కోసం, కాబట్టి వాళ్ళని నెగిటివ్ కామెంట్ చేయొద్దు. అదేవిధంగా పోస్ట్ పోన్ అడుగుతున్న వాళ్ళు మమ్మల్ని కూడా చేసినా, మమ్మల్ని చేసినా ఇదేం లేదు, కానీ వాళ్ళు నెగిటివ్గా చేయొద్దు. మీరు 100% ప్రిపేర్ అయ్యే రోజు మనకి economy and science and technology complete చేసేసాను అని కాన్ఫిడెన్స్ ఉన్నవాళ్ళు మాత్రమే పోస్ట్ పోన్ వద్దని అయితే కామెంట్ చేయండి. 100% పోస్ట్ పోన్ అయితే జరుగుతుంది. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది వరుస పెట్టి వస్తాయి. ఆ ఒక్క నోటిఫికేషనే కాదు, మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ఎండోమెంట్ ఆఫీసర్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో కానీ, అదేవిధంగా మనకి గ్రూప్ 3 కానీ ఏ నోటిఫికేషన్లో కూడా గత ప్రభుత్వం ఇవ్వలేదు డిఎస్సితో పాటుగా. కాబట్టి అన్ని ఖాళీలు అయితే ఉన్నాయి కాబట్టి వరుసగా నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి. కాబట్టి నిరుద్యోగులు సీరియస్గా సిన్సియర్గా పార్ట్ టైం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. 100% నోటిఫికేషన్లు వస్తాయి, వాటి తగ్గట్టు ప్రిపేర్ అయితే అవ్వండి. అదేవిధంగా మనం ఇంటిగ్రేటెడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాం, ఒక డిఎస్సికి తప్ప. సో అన్ని జాబ్స్కి సెట్ అయ్యే విధంగా ఒక లెజెండరీ ఫ్యాకల్టీస్తో మనం కంప్లీట్ A to Z content, 2 సంవత్సరాల వ్యాలిడిటీ, కేవలం ₹2000 ఫీజు, 100% జాబ్ గ్యారంటీ అనేటువంటి కాన్సెప్ట్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. నోటిఫికేషన్ ఈ గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుంది, కొత్త నోటిఫికేషన్ వెరీ సూన్ రాబోతుంది. కాబట్టి ప్రిపరేషన్ ఎక్కడ ఆపొద్దు, కంటిన్యూ చేస్తూనే ఉండండి. Thank you.